బాక్సాఫీస్ వద్ద ఒక్కోసారి ఒక్కో విచిత్రమైన పద్ధతి ఉంటుంది. ఒక్కోసారి సినిమాలేవీ లేక థియేటర్లు కళతప్పిపోతాయి. కానీ ఇంకోసారి మాత్రం 4-5 సినిమాలు ఒకే రోజు వచ్చేందుకు సిద్ధమైపోతాయి. ఇలాంటి పరిస్థితి Tollywood లో కొత్తేమీ కాదు. కానీ మరోసారి బాక్సాఫీస్ వద్ద తీవ్ర పోటీ ఉండబోతోంది. అదేనండి సెప్టెంబర్ 5న తేదీని. వచ్చే నెల 5వ తేదీన ఒకటి కాదు, రెండు కాదు, 5 పాన్ ఇండియా సినిమాలు తలబడుతున్నాయి. ఇలా ఒకే రోజు 5 భారీ అంచనాలున్న సినిమాలు అదృష్టం పరీక్షించుకునడంతో ఆసక్తి అయితే నెలకొనింది. అందులో సినిమాలు గమనించినట్లయితే హనుమాన్ ఫేమ్ తేజ సజ్జా హీరోగా karthik gattamneni దర్శకత్వంలో తెరకెక్కిన మిరాయి ఉంది. ఈ సినిమా విడుదల తేదీలో ఏ మార్పు ఉండదని ఇటీవల నిర్మాత టీజీ విశ్వప్రసాద్ గట్టిగా చెప్పేశారు. ఇక దీంతో ఈ సినిమా పోస్ట్ పోన్ అంటూ వస్తున్న వార్తలకైతే చెక్ పడింది. ఇక హనుమాన్ తర్వాత తేజ చేసిన సినిమా కావడంతో అతడి మార్కెట్ ఈ సినిమాతో తెలియబోతుంది. కంప్లీట్ విజువల్ ఎఫెక్ట్ తో ఇది తెరకెక్కింది. సీనియర్ హీరోయిన్ అనుష్క ghatti కూడా అదే రోజు రాబోతుంది. క్రిష్ దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమా తర్వాత అనుష్క బిగ్ స్క్రీన్ పైకి రావడం ఇదే తొలిసారి. ఇక ఈ సినిమాపై రీసెంట్ గా ట్రైలర్ చూసిన తర్వాత అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. ఇక national crush Rashmika Mandanna the girlfriend cinema కూడా అదే రోజు వచ్చేందుకు రెడీ అవుతుంది. అధికారికంగా త్వరలోనే క్లారిటీ అయితే రావచ్చు. రాహుల్ రవీంద్రన్ ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా మార్కెట్ మాత్రం పూర్తిగా రష్మిక ఇమేజ్ మీదే ఉంది. ఇక ఈ సినిమాలతో పాటు మరో 2 తమిళ డబ్బింగ్ సినిమాలు కూడా అదే రోజు రాబోతున్నాయి. శివకార్తికేయన్ మదరాసి, బిచ్చగాడు ఫేమ్ విజయ్ ఆంటోనీ భద్రకాళి సినిమాలు సెప్టెంబర్ 5న విడుదల కాబోతున్నాయి. మదరాసిని మురుగాదాస్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కించారు. అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు ప్లస్ అవుతుంది. మరోవైపు భద్రకాళి సినిమాను సురేష్ ప్రొడక్షన్ లో తెలుగులో రిలీజ్ చేస్తుంది. అయితే అందరూ సెప్టెంబర్ 5నే రావడంతో ప్రేక్షకులు కూడా ఎక్కువ ఆప్షన్లు ఉండబోతున్నాయి. మరి ఈ 5 సినిమాలు అదే రోజు వస్తాయా లేదా ఏవైనా తప్పుకుంటాయా అనేది చూడాలి.